సాఫ్ట్వేర్ రంగంలో నిరుద్యోగులు ఉద్యోగ భద్రత కోసం కొన్ని ముఖ్యమైన నైపుణ్యాలను అలవర్చుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో చాలా కంపెనీలు లేఆఫ్లు ప్రకటిస్తున్నప్పటికీ, కొన్ని ప్రత్యేకమైన ఐదు విభాగాల్లో పనిచేసే నిపుణులకు మాత్రం ఉద్యోగాలకు ఎటువంటి ఢోకా ఉండదని నిపుణుడు విష్ణుకుమార్ తెలిపారు. Cyber security, embedded systems, DevOps, quantum computing, robotics వంటి విభాగాల్లో నైపుణ్యాలు ఉన్నవారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI వల్ల ఉద్యోగాలకు ఎప్పటికీ ముప్పు ఉండదని ఆయన స్పష్టం చేశారు. ఈ ఐదు రంగాల గురించి, ఉద్యోగావకాశాల గురించి, కోర్సుల గురించి ఆయన వివరంగా వివరించారు. 1. Cyber security. Digital ప్రపంచంలో డేటా అనేది బంగారం లాంటిదని, దాన్ని హ్యాకర్ల నుంచి రక్షించడానికి సైబర్ సెక్యూరిటీ నిపుణులు తప్పనిసరి అని తెలిపారు. ఏఐ సహాయం చేస్తుందే తప్ప మానవ మేధస్సు స్థానాన్ని అది తీసుకోలేదని వివరించారు. Network security monitoring, threat detection, ethical hacking వంటి పనులు ఈ రంగంలో ఉంటాయి. ఈ కోర్సులు కోర్సెరా, యూడెమీ వంటి ప్లాట్ఫామ్లలో అందుబాటులో ఉన్నాయి. ఇండియాలో ఒక ఫ్రెషర్కి ఏడాదికి రూ. 4 లక్షల నుంచి రూ. 8 లక్షల వరకు జీతం లభించవచ్చని, 5 ఏళ్ల అనుభవం ఉన్నవారికి రూ. 12 లక్షల నుంచి రూ. 25 లక్షల వరకు, సీనియర్ లెవెల్లో రూ. 30 లక్షల వరకు ప్యాకేజీలు ఉంటాయని అంచనా. టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో, సిస్కో వంటి ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగాలు ఉంటాయి. BTech, CSE, IT, BCA, BSc computer science పూర్తి చేసిన వారికి ఈ రంగంలో అవకాశాలు ఎక్కువ. 2. ఎంబెడెడ్ సిస్టమ్స్. స్మార్ట్ ఫోన్లు, కార్లు, స్మార్ట్ టీవీలు, ఐఓటీ డివైస్లు వంటివి ఎంబెడెడ్ సిస్టమ్స్తోనే పనిచేస్తాయని, హార్డ్వేర్ను ప్రోగ్రామింగ్ చేసే ఈ నైపుణ్యాన్ని ఏఐ నియంత్రించలేదని ఆయన అన్నారు. ఈ రంగంలో నైపుణ్యం ఉన్నవారికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుందని తెలిపారు. ఈ కోర్సులు ఎడెక్స్, యూడెమీ వంటి ప్లాట్ఫామ్లలో లభిస్తాయి. ఫ్రెషర్కి రూ. 3 లక్షల నుంచి రూ. 7 లక్షల వరకు జీతం ఉండవచ్చని, 5 ఏళ్ల అనుభవంతో రూ. 10 లక్షల నుంచి రూ. 20 లక్షల వరకు, సీనియర్ రోల్స్లో రూ. 25 లక్షల వరకు జీతం ఉంటుంది. Qualcomm, Texas Instruments, Robert Bosch వంటి కంపెనీల్లో ఉద్యోగాలు ఉంటాయి. BTech ECE, EE, CSE, MSc electronics పూర్తి చేసిన వారికి, హార్డ్వేర్ పరిజ్ఞానం ఉన్నవారికి ఈ రంగంలో మంచి అవకాశాలు ఉన్నాయి. 3. DevOps. DevOps software development, డిప్లాయ్మెంట్లు సజావుగా జరగడానికి డెవ్ఆప్స్ ఇంజనీర్లు చాలా అవసరం.
Cloud services, CI/CD pipelines, automation టూల్స్ని handle చేస్తారు. ఏఐ సహాయపడినప్పటికీ మనుషుల స్కిల్స్ ఇక్కడ తప్పనిసరి. ఈ కోర్సులు యూడెమీ, జెన్కిన్స్ వంటి వాటిలో అందుబాటులో ఉన్నాయి. ఫ్రెషర్కి రూ. 5 లక్షల నుంచి రూ. 10 లక్షల వరకు, 5 ఏళ్ల అనుభవంతో రూ. 15 లక్షల నుంచి రూ. 30 లక్షల వరకు, సీనియర్ స్థాయిలో రూ. 40 లక్షల వరకు జీతం ఉండవచ్చని అంచనా. అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్, ఇన్ఫోసిస్ వంటి కంపెనీల్లో ఉద్యోగాలు ఉంటాయి. BTech, CSE, IT, BCA, BSc computer science వంటి విద్యార్హతలు ఉన్నవారికి ఈ రంగంలో అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. 4. Quantum computing. ఇది భవిష్యత్తు టెక్నాలజీ అని, ఏఐ కూడా దీని ముందు వేగాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ రంగంలో పనిచేసేవారు క్వాంటమ్ అల్గారిథమ్స్, క్వాంటమ్ హార్డ్వేర్పై పని చేస్తారు. ఈ నైపుణ్యానికి ఏఐ రీప్లేస్మెంట్ ఉండదని ఆయన అన్నారు. ఈ కోర్సులు ఎడెక్స్, కోర్సెరా, యూడెమీ వంటి వాటిలో అందుబాటులో ఉంటాయి. ఈ రంగంలో ఫ్రెషర్కి రూ. 6 లక్షల నుంచి రూ. 12 లక్షల వరకు, 5 ఏళ్ల అనుభవంతో రూ. 20 లక్షల నుంచి రూ. 40 లక్షల వరకు, సీనియర్ రోల్స్లో రూ. 50 లక్షల వరకు జీతాలు లభించవచ్చు. ఐబిఎం, గూగుల్, మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్ వంటి కంపెనీల్లో ఉద్యోగావకాశాలు ఉన్నాయి. BTech, CSE, MSc physics, maths లేదా పిహెచ్డి చేసిన వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. 5. రోబోటిక్స్. రోబోట్స్ని డిజైన్ చేయడం, ప్రోగ్రామింగ్ చేయడం, వాటికి జీవం పోయడం వంటి పనులను రోబోటిక్స్ నిపుణులు చేస్తారు. రోబోట్స్కి ఏ మెదడును ఇచ్చినా దానికి జీవం పోసేది మాత్రం మనుషులే అని ఆయన అన్నారు. ఈ కోర్సులు సంబంధిత ప్లాట్ఫామ్లలో అందుబాటులో ఉన్నాయి. ఈ రంగంలో ఫ్రెషర్కి రూ. 4 లక్షల నుంచి రూ. 8 లక్షల వరకు, 5 ఏళ్ల అనుభవంతో రూ. 12 లక్షల నుంచి రూ. 25 లక్షల వరకు, సీనియర్ లెవెల్లో రూ. 30 లక్షల వరకు జీతం ఉంటుంది. ABB, Tata Motors, Grey Orange వంటి కంపెనీల్లో ఉద్యోగాలు ఉంటాయి. BTech ECE, mechanical, CSE, MSc robotics వంటి విద్యార్హతలు ఉన్నవారికి, నైపుణ్యం ఉన్నవారికి ఈ రంగంలో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ ఐదు రంగాల్లో మీరు నైపుణ్యాలు సంపాదిస్తే మీ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుందని, టీసీఎస్, మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీల్లో లేఆఫ్లు వచ్చినా ఈ ఉద్యోగాలకు ఎటువంటి ముప్పు ఉండదని ఆయన తెలిపారు. ప్రతిరోజూ 1-2 గంటలు ఈ కోర్సుల కోసం కేటాయించి, ప్రాజెక్టులు చేసి, ప్రాక్టీస్ చేయాలని ఆయన సూచించారు. లింక్డ్ఇన్, నౌకరీ వంటి ప్లాట్ఫామ్లలో మీ రెజ్యూమ్లు అప్లోడ్ చేసి ఉద్యోగాల కోసం వెతకాలని ఆయన తెలిపారు. ఈ కోర్సులకు సంబంధించిన లింక్లు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి.